చేస్తాను. బందప్ప Hi, good morning, welcome back to my channel Suma Cooks. So ఈరోజు నేను ఈజీ అయిన టిఫిన్ బాక్స్ రెసిపీ చూపిస్తూ ఉన్నాను. అదేం తెలుసా? వాంగీ బాత్. నా స్టైల్లో అంటే మా ఆయన నాకు నేర్పించాడు. పెన్ లైన్ కొత్తలో మా ఆయన ఈ రెసిపీ ఒకసారి చేసింది, నాకు చాలా నచ్చింది. సో ఆ రెసిపీ నేను ఈరోజు మీకు చూపిస్తూ ఉన్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ప్లీజ్ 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 మీరు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఎవరు లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, stay tune. So వాంగీ బాత్కి ఇప్పుడు మనము మసాలా ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ ఏమో బ్యాళ్ళు, మినపగుళ్ళు, మళ్ళీ జీలకర్ర, లైట్గా నూనె వేసుకుందాం. ఇవన్నీ ఇట్లా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఒక్క రోంత కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. సో ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము, అవి కూడా ఫ్రై చేసుకుందాం. సో రొంతు కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవాలి. చెక్క, లవంగము, పెప్పరు, మళ్ళీ అంతే, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకుందాం. సో ఇలా పౌడర్ రెడీ అవ్వాలి.
వంకాయలు ఇట్లా జంపు జంపు దొరుక్కోవాలి.
వాంగి పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా ఎట్లా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సో కొంచెం నూనె వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, శనగిత్తనాలు, ఇవన్నీ కలుపుకోవాలి. సో ఈ రెసిపీ నేను ఏది చేస్తున్నాను ఫస్ట్ నాకు తెలియదు యాక్చువల్లీ. ఇది మా ఆయన రెసిపీ, మా ఆయన నేర్పించినాడు ఈ రెసిపీని. నెక్స్ట్ ఆనియన్ వేస్తేనే రొంత టేస్ట్ వస్తుంది వాంగీ బాత్కి. ఆనియన్ మిస్ కావద్దండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో కూడా చేసేవాళ్ళు, కానీ ఎర్రకారం ఒకటే వేసి చేసేవాళ్ళు. కానీ ఇదేమో మా ఆయన ఒకసారి రెడీ చేసింటే నాకు చాలా ఇష్టమైంది. సో ఆయన దగ్గర నుంచి రెసిపీ నేను కాపీ చేశాను ఇది. ఒక ఆలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. వంకాయలు వేసుకుందాము. కొంచెం కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని ఇంకొకసారి మగ్గించుకుందాము.
వంకాయ ఆలు రెండు స్మూత్ అయ్యే వరకు బాగా మగ్గించుకోవాలి. మనం ఉప్పు వేసుకున్నాం కదా, సో బిర్యానీ సాఫ్ట్ అయిపోతాయి. సో వంకాయలు ఆలూలు బాగా మిక్స్ అయిపోయినాయి, మెత్తగైనాయి. సో ఇప్పుడు మసాలా వేసుకుందాం. మనం రెడీ చేసుకున్నాం కదా పౌడరు, అది వేసుకుందాము. ఒక 4-5 స్పూన్స్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. స్పైసీ తక్కువ తినేవాళ్ళు చూసుకొని వేసుకోండి. ఇంకోసారి కలిపెట్టుకుందాము. ధనియాల పొడి, కొంచెం పసుపు. సో ఇదంతా ఇంకోసారి కలిపెట్టేసుకున్నాము. చూడండి ఎంత బాగుంది కదా కలరు. సో ఇప్పుడు మనం ఇది మసాలా రైస్లో కలిపేసుకుందాము ఇది. సో ఈ మసాలా అంతా ఈ అన్నంలోకి వేసుకోవాలి. ఈ రైస్ ఏమో నేను చల్లగా పెట్టుకున్నాను, కొంచెం చల్లగా కూలింగ్ డౌన్ అయితే పొడి పొడిగా వస్తుంది రైస్. సో ఇప్పుడు ఇది కలుపుకుందాము. రైస్ అంతా ఇట్లా కలిపేసుకోవాలి. అప్పుడు ఉప్పు వేసుకున్నాం, నెక్స్ట్ ఉప్పు వేసుకోలేదు. సో ఉప్పు వేసుకుందాం, కొంచెము ఉప్పు తక్కువ ఉంది. టేస్ట్ టచింగ్ ఏమంటే నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం వేసే. సో నిమ్మకాయ రసం పడిందంటే దీనికి చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకోసారి కలిపేసుకుందాము. ఎంత టేస్టీగా ఉంది చూడండి. నిహాంత్కి కావాలంట, ఆకలేస్తుందంట, నిహాంత్కి పెట్టేస్తాను. బందప్పా సూపరా? అవునా?